Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఎటర్నల్ లవ్ స్టోరీని వింటున్నాం. ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ముందు పార్ట్స్ని ఒక్కసారి తిరిగేయండి. ఇక స్టోరీ. హ్యాండ్ వాష్ చేసుకొని వెనక్కి తిరిగిన అగస్త్యకి ఇంచు దూరంలోకి వచ్చేసింది అభయ. అగస్త్య సడన్గా అలా తిరగడంతో అడుగు తడబడి వెనక్కి పడబోతుంటే ఆమె నడుము చుట్టూ చేతిని వేసి టక్కున తన మీదికి లాక్కున్నాడు అగస్త్య. పడిపోయేదే, నిజానికి పడిపోయాననే అనుకుంది కూడా. అందుకే ఇంకా గట్టిగా కళ్ళు కూడా మూసుకుంది అభయ. కానీ కళ్ళు మూసిన అర నిమిషానికే ఒళ్ళు జల్లుమంది అభయకి. మరి అగస్త్య లాగిన ఆ ఫోర్స్కి అమాంతం వచ్చి బల్లిలా అతుక్కుంది బాబు గుండెలకి. అంతే, రాక్ సాలిడ్లా ఉన్న అగస్త్య బాడీకి పాప ఒళ్ళు కంపించింది. అగస్త్యకేమో నవనాడులు నాట్యమాడుతూ చిన్నపాటి సునామీని సృష్టించాయి పాపం. నేరుగా నడుముని చుట్టేసిన అతని చేతుల్లో సరిగ్గా ఇమిడిపోయేలా పిడికెడంత అనే కొలతకి న్యాయం చేసేలా పట్టుకన్నా మెత్తగా తగులుతున్న ఆమె సున్నితత్వానికి అగస్త్య చేతులు తెలియకుండానే తన పట్టుని బిగించాయి. ఎక్కడా జారిపోతుందేమో అనేలాగా. నేలని తాకుతున్న ఆమె చూపులు, వేగంగా సాగుతున్న అతని ఉచ్ఛ్వాస నిశ్వాసలు, వెచ్చగా తగులుతున్న తన ఊపిరి, రెట్టింపు వేగంతో కొట్టుకుంటున్న అతని గుండెసడి, బెరుకుగా అదురుతున్న ఆమె అదరాలు, వాటి అలజడిని తగ్గించాలనే అతని తాపత్రయం. నెమ్మదిగా ఆమె చుబుకాన్ని వేళ్లతో పట్టి తన మొహాన్ని పైకెత్తిన అగస్త్య చూపులు అదురుతున్న అభయ ఎర్రటి పెదాల మీద ఉంటే, అభయ చూపులు గుటకలు పడుతున్న అతని కంఠం మీద ఉంది. తన షోల్డర్ వరకు మాత్రమే ఉన్న అభయ హైట్కి ఇక తానే బెండవుతూ తన పెదాల నుండి చూపుని ఆటంకం కలిగించకుండా చెక్కిళ్ళ మీద పడుతున్న ముంగురులను చూపుడు వేలుతో చుడుతూ చెవి వెనకాల సర్దిపెట్టాడు అగస్త్య. బొటన వేలుతో ఆమె కింది పెదవి కార్నర్ నుండి మొదలుకొని అతి సున్నితంగా పెదవిని వైప్ చేస్తూ ఉన్నాడు. అతని వెచ్చని శ్వాస ఆమె నుదురుని దాటి నాసికాన్ని చేరి అతని మునివేళ్ల స్పర్శ చెక్కిళ్ళ మీద చిరుగిలిగింతలు పెడుతూ ఉండగా నెమ్మదిగా కళ్ళు మూసింది అభయ.
అతని చేతులు తన పెదాలని తాకగానే ఆమెలో ఊపిరి వేగం పెరిగి కనుబొమ్మలు దగ్గరగా చేసింది. ఈలోగానే అతని కోరమీసం ఆమె మెత్తని పెదాల మీద సూదిలా గుచ్చడంతో కళ్ళు చిన్నగా తెరిచి చూసింది. అభయ పెదాలకి ఇంచు దూరం కూడా లేని అతన్ని చూసి కళ్ళు పెద్దవి చేసి ఇద్దరి మధ్యలో చేతిని పెట్టి అగస్త్యాన్ని దూరం చేసింది అభయ. అగస్త్య గారు ఏం చేస్తున్నారు అన్న మాట వినబడి పూర్తిగా మత్తు దిగిన అగస్త్య ఒక్కసారిగా తల విదిలించాడు అభయ మాటకి. ఏం చేస్తున్నావురా అని మనసులో తనలో తానే అనుకుని, ఏ భయం, ఇక్కడేం చేస్తున్నావే నువ్వు అంటూ అభయకి దూరం జరిగి అన్నాడు కోపంగా. నేను కాదు అగస్త్య గారు, మీరే అంటున్న ఆమె మాటకి, ఏయ్ చుప్, అసలు ఎందుకే నా వెనకే తోకలా వచ్చావు అన్నాడు అగస్త్య. ఎక్కడా అభయ చేత తనే ముందు ఆమె కోసం సొల్లు కార్చాడు అని తను అనుకుంటుందో అని అన్న ఆలోచనలో, అది కాదు అగస్త్య గారు, మీరు సరిగ్గా తినలేదు కదా అందుకే అంటున్న అభయ మాటకి, అయితే ఇలా పూర్తిగా నా మీద పడిపోతావా అన్నాడు అగస్త్య. నేనా? తెల్ల మొహం వేసి చూసింది అభయ. నువ్వు కాక ఇప్పుడు ఎవరి నా వెనక వచ్చింది? నువ్వే కదా నా వెనకాల వచ్చావు. నా పాటికి నేనేదో హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్దామని వస్తే ఇలా నా వెనకే వచ్చింది కాక ఇంకా నన్నే అంటావా అని రివర్స్ అయిపోయాడు అగస్త్య. సారీ అగస్త్య గారు, నేనే వచ్చాను, ఒప్పుకోక తప్పలేదు అభయకి. అది నాకు తెలుసు నువ్వే వచ్చావని. ఇంతకీ ఎందుకు వచ్చావే? ఏ నాకు పడిపోయావా? కళ్ళెగరేసి అడిగాడు అగస్త్య. నేనా? చచా, అది కాదు అగస్త్య గారు, మీరు సరిగ్గా తినలేదని, మీకు కర్రీ నచ్చలేదేమో అని అడగడానికి వచ్చాను. ఈలోగా నా కాలు స్లిప్ అయ్యి అని చెప్తూ ఉన్న అభయ మాటకి, పొగర్రు దొంగ మొహంది, యా ముగ్గునే కదా, అవును పడిపోయాను అంటే ఏమైపోతుంది? ఆహా, అలా అనదు, అలా చెప్తే దీని ఈగో పడిపోదు. బలవంతంగా నాతో తాళి కట్టించుకుంది కదా, మరి దీనికే ఇంతుంటే నాకెలా ఉంటుంది హా అని తనలో తానే తిట్టుకుంటూనే, సర్లే ఈసారికి క్షమిస్తున్నా, ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అయితే అస్సలు బేర్ చెయ్యను నేను, ఇక వెళ్దామా అన్నాడు అగస్త్య అసహనంగా. నేనెందుకు తగ్గాలి, తనే కదా నా లైఫ్లోకి వచ్చింది, కాబట్టి తనే తగ్గి తన ఇష్టాన్ని ప్రేమని చూపించాలనే పంతం అగస్త్యాది. సరసానికి కోపానికి తేడా తెలియని భయం అభయాది.
సరే అగస్త్య గారు అని బుద్ధిగా చెప్పి ఆల్రెడీ రెడీగా పెట్టి ఉంచిన లంచ్ బ్యాగ్తో అతని వెంటే నడిచింది అభయ. ఎప్పటిలా అగస్త్య సీరియస్ ఫేస్తో ముందు నడుస్తుంటే డ్రైవర్ అటెన్షన్లోకి వచ్చేస్తూ గబగబా వెళ్ళే వరకు గబగబా వెళ్ళి బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేస్తే వెళ్ళి కూర్చున్నాడు అగస్త్య కార్లో. అగస్త్య పక్కనే బుద్ధిగా గుడ్ గర్ల్లా ఎక్కేసింది భయం. అభయ కూడా కార్ ఎక్కాక డ్రైవర్ కార్ను ముందుకు ఉరికించాడు స్పీడ్గా. ముప్పావు గంట జర్నీ తర్వాత అగస్త్య మాక్ బుక్ నుండి చూపు అస్సలు తిప్పలేదు. అభయ దించిన తల ఎత్తనూ లేదు. 45 మినిట్స్ జర్నీ తర్వాత అగస్త్య కార్ తన కంపెనీస్ కాంపౌండ్లోకి ఎంటర్ అయితే అభయ డిస్టర్బెన్స్ వల్ల చేతికి ఉన్న సూట్ని ఒంటికి తొడిగించుకోకుండానే కార్ దిగి లోపలికి నడిచాడు అగస్త్య. ఎప్పుడు సూట్లో డిగ్నిటీగా కనిపించే CEO sir ఈరోజు వితౌట్ సూట్లో బ్లాక్ కలర్ షర్ట్, అది కూడా ఎల్బో వరకు పైకి మడిచిన హ్యాండ్స్, కళ్ళకున్న షేడ్స్ తీస్తూ కిల్లింగ్ లుక్స్తో లోపలికి వస్తున్న అగస్త్యను చూసి కళ్ళు తేలేశారు రిసెప్షనిస్ట్తో పాటు అగస్త్య కోసం అప్పుడే వచ్చిన ఖ్యాతి పాప కూడా సొల్లు కారుస్తూ చూస్తుంది. అగస్త్య వెనకే వస్తున్న అభయ పాపకి తన మొగున్నలా తన ముందే కొరికేసేలా చూస్తున్న ఖ్యాతి పాపను, ఆ రిసెప్షన్ పాపను చూస్తూ ఉంటే పొగలు వచ్చేస్తున్నాయి లోపల నుండి. పాపం ఎలా చూస్తున్నారో చూడు, అసలు ఎప్పుడూ మగాన్నే చూడనట్టు. అయినా నా బంగారం మంచిది కావాలే కానీ ఇలా వాళ్ళని వీళ్ళని అనుకునే కర్మ నాకేంటి? అరే పెళ్ళయ్యింది, పైగా పెళ్ళం పక్కనే ఉంది అని కూడా లేకుండా ఎలా రెడీ అయ్యాడో చూడు, పెద్ద మన్మధరాజాలా అని కొరకొరా చూసింది అభయ. ఆ భయం లుక్కులకి నాకేం ఫరక్లే అన్నట్టు మిగతా వారి చూపులు అసలు తనకి అవసరమే లేదన్నట్టు స్టైల్గా తన పర్సనల్ లిఫ్ట్లోకి దూరిపోయాడు కరెన్సీ. అందం ఉందని పొగరు అనుకుంది ఖ్యాతి పాప. బట్ నిజానికి మనోడు ఖ్యాతిని చూడలేదు అప్పుడు. ఇప్పుడు సారు ఫోకస్ అంతా భయం భార్య మీద ఉంటే ఇక ఆ మిడ్డీ పాప గురించి ఆ పాప చూపులు ఇరిటేట్ చేసేసరికి అసలు తన కోసం ఎవరు వెయిట్ చేస్తున్నారో కూడా చూడకుండా లిఫ్ట్లోకి వెళ్ళిపోయాడు అగస్త్య. అభయ కూడా లిఫ్ట్లోకి రాగానే తన ఫ్లోర్ బటన్ ప్రెస్ చేసి స్ట్రైట్గా చూసేసరికి క్లోజ్ అవుతున్న డోర్స్ మధ్యలో నుండి కనిపించింది ఖ్యాతి.
యాక్చువల్లీ మనోడు క్యాతీ పాపకి చిన్న స్మైల్ విసిరాడు. బట్ అది పాప కళ్ళకి ఆనలేదు. ఎందుకంటే అప్పటికే లిఫ్ట్ డోర్స్ 80% క్లోజ్ అయిపోయాయి కదా. షిట్, మర్చిపోయా, క్యాథరిన్ ఈరోజు ఆఫీస్కి వస్తానంది కదా అనుకొని నుదురు రుద్దుకుంటున్న అగస్త్యని చూసి, ఇప్పుడేమైంది, దాన్ని చూసి బాగానే ఇకిలించాడు కదా, ఇదెందుకో ఇంకెందుకో ఈ తల కొట్టుకోవడం అని తెగ గింజుకుంది అభయ. ఈలోగా లిఫ్ట్ ఆగితే డోర్ ఓపెన్ అవ్వగానే ఎదురుగా ఉన్నాడు లక్కీ. పాపం బ్రో, నిన్నంతా ఇంటికి వెళ్ళలేదు కదా, నిన్నున్నంత గ్లో లేదు బ్రో ఫేస్లో. గుడ్ మార్నింగ్ బావా, లోపల మండుతున్న బయటకి ఇకిలించాడు lucky bro. Morning morning, work ఎంతవరకు వచ్చింది? ఈరోజు ఆ కంపెనీ వాళ్ళతో మీటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి కదా, అవి పూర్తయ్యాయా? ఆల్రెడీ క్యాథరిన్ కూడా వచ్చేసింది. ఈ రోజు నుండే మనం ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ప్రాజెక్ట్ మేనేజర్తో, టీమ్ లీడ్స్తో మీటింగ్ అరేంజ్ చేయి. ఆఫ్టర్ then ఆ కంపెనీతో లంచ్ మీట్కి షెడ్యూల్ని ఫిక్స్ చేయి అంటూ తన పాటికి తాను చెప్తూనే క్యాబిన్ వైపు నడిచాడు అగస్త్య. అగస్త్య వేగానికి అలవాటు పడిన లక్కీ నార్మల్గానే ఫాలో చేస్తే అభయకు మాత్రం ఆ నడకని అందుకోలేక చిన్నపాటి పరుగు పెట్టాల్సి వచ్చింది. 10 నిమిషాల పాటు నాన్ స్టాప్గా లక్కీని వాయించి పంపించిన అగస్త్యను కళ్ళు తేలేసి చూస్తుంది అభయ. లక్కీ వెళ్ళాక రిసెప్షన్కి కాల్ చేసి క్యాతీని పంపించమని చెప్పిన అగస్త్య ఎదురుగా చూస్తే బెదురు గుడ్లేసుకొని చూస్తూ ఉన్న అభయను చూసి కాల్ కట్ అయ్యాక, ఏంటే భయం అలా చూస్తున్నావు? నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నాకు ఓపెన్ సైట్ కొట్టినందుకు కాదే అని అగస్త్య అనగానే, ఏం చేయాలి అగస్త్య గారు అని మెల్లిగా అడిగింది అభయ. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ do subscribe అండి. చాలా రోజుల తర్వాత స్టోరీ ఇస్తున్నాను కదా, మర్చిపోకుండా ప్లీజ్ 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 మరోసారి ఎప్పట్లాగే నన్ను ఎంకరేజ్ చేయండి.